ఈరోజు మన ప్రయాణం వచ్చేసి ఆదిలాబాద్కు ఒక 30 కిలోమీటర్లు ఉన్నటువంటి కొల్లంగూడకైతే మనం వెళ్ళబోతున్నామండి. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, చుట్టూ అడవి ఉంటుందండి ఈ ఊరికైతే. అడవి మధ్యలో ఒక చెరువు లాగానైతే ఏర్పాటు చేశారండి. అంటే ఇంతకుముందు వాటర్ అనేది పైనుంచి వచ్చేసి ఇట్లా వెళ్ళిపోతుండే. కాకపోతే మన ప్రభుత్వం అయితే అక్కడ చెరువులాగా ఏర్పాటు చేయడం వల్ల ఏమైందంటే, అక్కడ ఉన్నటువంటి వాటర్ సోర్స్ వల్ల అక్కడున్న ఆ వన్యప్రాణులకు చాలా మంచి హెల్ప్ఫుల్గానైతే అవుతుందండి. వాటర్ సమ్మర్లో కానీ తాగడానికి కానీ అక్కడ ఈ చెరువులో చేపలు కూడా పట్టుకోవడానికి అక్కడ ఉన్న జాలర్లు కూడా హెల్ప్ఫుల్గానైతే ఉందండి. ముఖ్యంగా ఈ వాటర్ అయితే చాలా రైనీ సీజన్లో అయితే ఈ గోడ దాటి అయితే చెరువులో కూడా వస్తాయటండి. ఆ చూస్తున్నాను చుట్టూ కొండలే, ఆ చుట్టూ పైనుంచి వచ్చినటువంటి వాటర్ అన్ని మనకు ఇదంతా ఏర్పడి ఇక్కడ వరకు అయితే ఉంటాయన్నట్టు. సమ్మర్లో కూడా ఇందులో వాటర్ ఉండడం వల్ల ఏమైంది, ముఖ్యంగా అక్కడ ఉన్న వన్యప్రాణులకు కానీ మంచి ఏర్పాటు అయితే ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగానైతే మనము ఇప్పుడు నేను నిల్చున్న బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ లేనప్పుడైతే ఆ చెక్ డ్యామ్ పైనుంచి నడుచుకుంటా వెళ్తుంటారంట. చాలా మంది కింద పడిపోయారు, అక్కడ ఆ ఎద్దులు కూడా కొట్టుకుపోయారని చెప్పేసి వాళ్ళు కూడా మాట్లాడడం అయితే జరిగింది గిరిజనులు. అది సంగతి అన్నట్టు. ఈ వర్షాకాలం అయితే ఫుల్గానైతే ఆ వాటర్ ఫ్లో ఉంటుంది అన్నట్టు. మనకి ఈ బ్రిడ్జ్ వల్ల చాలా హెల్ప్ఫుల్ అయింది అన్నట్టు చూస్తున్నారు కండి. మనకి కనిపించేటటువంటి ఆ కొండల పైనుంచి అయితే వాటర్ టోటల్గా మనకు ఇట్లా వెళ్ళిపోతాయి అన్నట్లు. ఇది ఒక మనం వాటర్ సోర్స్ అనేది చాలా మంచి అయితే వీళ్ళకు ఈ గిరిజనులకైతే మనకి ఇక్కడ ఉన్నటువంటి కొల్లంగూడ కానీ కొన్ని విలేజెస్ ఉన్నాయండి, వీళ్ళకి చాలా హెల్ప్ఫుల్గానే అవుతుంది. ఇక్కడ చుట్టుపక్కల కూడా మంచిగానే వ్యవసాయం కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు అన్నట్టు ఇక్కడ ఈ వాటర్ సోర్స్ ఉండడం వల్ల. ఇదేనండి మనం నిల్చున్న బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ ఇంతకుముందు లేకుంటుండే, ఇంతకుముందు లేకున్నప్పుడు ఆ రకంగా అయితే దానిపై నుంచి అట్లా నడుచుకుంటా వెళ్తుండే అన్నట్టు వాళ్ళు ఈ మాట అయితే వాళ్ళు చెప్పడం జరిగింది అన్నట్టు. అది చూస్తున్నారు కదా, ఇంత ఇప్పుడు ఫిబ్రవరిలో వెళ్ళానండి. ఈ టైంలో కూడా వాటర్ బాగానే ఉన్నాయండి. అది సంగతి. మనము ఆ ఊరు వరకు అయితే వెళ్ళామండి. ఊరు వరకు వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి విషయాలు ఏంటి, మరి ఏం సంగతులు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆ ఊరు పెద్దలను అయితే మనం అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం రండి మరి.
నమస్తే అండి. ఈ రోజు వచ్చేసి అయితే మనం ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ సంబంధించి గుండంలొద్ది అనే ఒక కోలాంగూడకి వచ్చినాము. కోలాంగూడనేగా?
కోలాంగూడ.
కోలాంగూడకి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ అక్కడ ఒక 30 కుటుంబాలు అయితే ఉంటాయండి. మంచి లొకేషన్ అయితే ఉంది. ఇక ఇది మొత్తం చెరువేనానే?
చెరువే.
చెరువు అయితే ఉందండి. ఊరికైతే మంచి ఒక సూపర్ లొకేషన్కి అయితే రావడం జరిగింది. మనం ఉన్నటువంటి విలేజ్ అయితే, వీరి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది, వీరి జీవన విధానం ఎట్లా ఉంది, వీరు ఎలా జీవిస్తున్నారు అని కొన్ని విషయాలు అయితే మనము వీళ్ళని అడిగి, వీరు పండించే పంటలు కానీ ఎట్లా ఉంటాయని అవన్నీ విషయాలు అయితే వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓకేనా? రండి మరి. ఇప్పుడు ఈ ఊరు ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అయింది 80 సంవత్సరాలు అయిందో 100. అయితే మా బాపు తండ్రులు కూడా చనిపోయాడు.
అవునా?
మా బాపు చనిపోయాడు. అయితే 100 సంవత్సరాలు అయింది.
100 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. అవునా? ఆహా. ఇప్పుడు ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి? 30 కుటుంబాలు ఉంటాయి.
30 కోలాంసే.
మొత్తం కుటుంబాలు. కోలాంసేనా?
మళ్ళా ఈ నాలుగు గోండ్స్ ఉన్నా.
ఇందులో గోండ్స్ కూడా ఉన్నారా? ఆహా. ఇది మేకలదా అనేది?
మేకలది.
అవునా? భలే వేసిరింది. కోళ్ళు కూడా ఉన్నాయి ఇందులో? పక్కగా అటు పెట్టుకున్నారు అనుకో ఇక. ఈ గుట్ట మీద ఉన్నట్లున్నది మరి మొత్తము. లేవచ్చా?
అటు ఇలా దిగిన మేకలు ఉంటాయి.
రైట్, పైకి వెళ్ళండి. అంతా ఫారెస్ట్ ఏనా అది అంతా?
ఇది ఫారెస్ట్ పట్టాలు ఉన్నాయి మనకు కూడా.
అవునా? అంత తొగర పొట్ట ఇదంతా? ఈ రోడ్ పోతుంది డైరెక్ట్ అటే పోతుందిగా?
ఇది తోసం వెళ్తది ఈ రోడ్.
ఈ రోడా? ఎంత వస్తాయి తోషం ఇటుకెళ్ళి?
5 కిలోమీటర్.
5 వస్తుందా? ఆహా, ఇది అంగన్వాడీ ఏంది?
అంగన్వాడీ.
ఒక దగ్గర అక్కడక్కడక్కడక్కడ ఉన్నాయి మీ ఇండ్లు ఇప్పుడు ఇవన్నీ. ఒక దగ్గర లేవు అన్నట్లు. రోడ్డుకనే ఉన్నాయి కదా?
ఒక దగ్గర లేవాటు నీళ్ళు రాంగా అట్లా అయినా.
అవునా?
ఇప్పుడు ఒకళ్ళు ఒకళ్ళు ఇటు బొగడ మీద వేసుకుంటే ఇటు
మీదకి ఎక్కిపోయారు అంతే. అటు వర్షాకాలం నీళ్ళు ఫుల్ వస్తాయి కదా?
వస్తాయి. అది అప్పుడు చూసిన మా ఇల్లు ఇటు వేసిన వాళ్ళు.
అవునా? ఆహా, ఇది అప్పుడు పాత మనకి కింది.
కింది.
ఈ ఎడికెంత కొద్ది నీళ్ళు వచ్చిన కొద్దీ ఇటు మీదకి అనేసుకున్నారు కదా ఇక? ఆహా, ఇటు ఆడ ఆడకున్నాయా?
ఆ ఇల్లు.
ముందట ఇంకోటి ఏంది అది?
అది ఇల్లు.
కాదు కాదు, ముందట కూడా వాటర్ ట్యాంక్ అది కూడా వేరు ఊరా లేకపోతే దీంట్లోనే అది?
దీంట్లోనే ఉన్నది.
కానీ ఆడదాకా రోడ్ పంట కట్టుకున్నారు ఇక.
రోడ్ పంట కట్టుకున్నా.
అరే రే, పాత ఇండ్లు ఇటు అయినాయి, కొత్త ఇండ్లు అటు అయినాయి ఇక. అదేం టెంపులే?
అది దేవుంది, భీమ్ దేవుంది.
ఇదే రోడ్ ఇప్పటికే?
ఇదే ఆదిలాబాద్ పోయేది రోడ్.
ఆదిలాబాద్కి ఇక. ఉట్నూరుకి వెళ్తానికి. ఏమో తోషం పోతుందిగా?
ఇటు తోసం నుంచి ఇంద్రవెల్లికి వెళ్తది.
ఇంద్రవెల్లికి వెళ్తాం. కొద్దిగా వర్షాకాలం తిప్పాలి మీకు ఇటు వచ్చుడు.
వర్షాకాలం కొంచెం తిప్పాలి.
ఆ.
అదే, అదే, ఇక నడుసుడే, మొత్తం నడుసుడే.
ఇప్పుడు అది బీజ్ కట్టి మంచిగా అయింది. లేకుంటే మాకు
ఇక మీకున్న ఆటోలేమో, ఆటోలలో పోతారేమో.
ఆటోలలో పోతాం.
ఇంతకుముందు మొత్తం నడుచుకుంటా పోతారు. ఆటో లైన్ నుంచి మంచిగా మీకు సవలత్ అయింది కదా?
సవలత్ అయింది.
లేకపోతే నడుచుకుంటా పోతుండ్రి.
చుంచుఘాటుకు నడుచుకుంటా పోయి ఆటోలో పోతుండే, లేకుంటే అంకోలిని.
అవునా? బాగానే దూరం ఇక నడుసుడు.
నడుసుడు బాగానే దూరం ఉండే.
గంట.
ఇప్పుడు మన ఊర్లలోనే ఆటోలు అయినా, ఇక ఇటువంటి
బండ్ల అయిన నుంచి ఇక మొత్తం మీకు సవలత్ అయిపోయింది.
సవలత్ అయింది.
మీ శనగ పండిస్తారా ఇటు? శనగ వేస్తారా అన్న?
శనగ అంత వేస్తలేదు, ఇది రబీ జొన్న వేస్తాం.
జొన్నగా?
ఎడ్లకు సొప్ప అవుతుంది.
అదే, అదే.
మాకు జొన్నలు అవుతాయి.
ఎక్కడికి వెళ్ళి వస్తాయి? పైనకి వెళ్ళి వస్తాయి నీళ్ళు?
పైనకెళ్ళి అసోదా బుర్కి నుంచి పురం అక్కడి నుంచి వస్తున్నా.
మొత్తం ఇక, మొత్తం పైనకి వెళ్ళి ఇక. అంతా మీకు ఫారెస్ట్ ఏమి అంతా?
మొత్తం ఈ గుట్ట అంతా ఫారెస్ట్.
ఈ గుట్ట మీద నీళ్ళన్నిటి కిందికి దిగుతాయి అనుకో. ఈ వర్షాకాలం ఫుల్ ఉంటుంది అనుకో మొత్తం కదా. ఆ గుట్ట దాకా పోతాం, పైకి పోతామో.
అది గుడిసె కనబడుతుంది ఆడ దాకా.
అబ్బో, ఫుల్లే పోతాయి మరి పై దాకా.
వర్షాకాలం అది ఎక్క రాత్రి పగలు వర్షం పడితే అట్లా అవుతుంది.
మీ దాకా పోతాం ఇక. ఇదే గుట్టల మీద అన్ని నీళ్ళు ఇట్లా కిందికి వచ్చేస్తాయి అనుకో ఇక. గుట్ట మీద హైట్ మీద ఉన్నట్లు మొత్తం ఇదంతా.
ఇటు గందుకు ఇటు బొగడ మీద, హైట్ మీద ఇటు వచ్చి ఉంటా. ఒక్క జోక్ అది రాత్రి వస్తే బాగా పరిచయం. మొత్తం బట్టలు ముట్టలు పట్టుకొని ఇటు వెళ్ళి కొందరు నా ఇల్లు కాసిన, కొందరేమో ఇటు తీసుకెళ్ళిపోయారు.
మీకే రావాలి ఇక.
మళ్ళీ అవి మేకలు అవి గోదాలు ఇడిసేసిండ్రు ఇక.
ఎప్పుడు, పోయిన సంవత్సరమా? అయ్యో, అంతా మొత్తం మీదికి వచ్చినాయి. ఆ కిందికి లొద్ది లాగుంది కదా, కిందికి నదాలు ఉన్నది కదా అంతా. ఈ నీళ్ళు నిండాక మొత్తం నీళ్ళు మీదికి వస్తాయి ఇక.
అది గోడ కూడా లేవర్ అవుతుంది.
గోడ లేవాలే మీదికి వచ్చేస్తాం కదా. కష్టమే. ఇదంతా చీపురా అనేది?
చీపురు.
ఈ కొండ చీపురు కదా? ఓకే, ఓకే. ఇది అప్పుడు ఒకప్పుడు మా ఇంట్లో నూరుతుండ్రి. ఇప్పుడు మా సైడ్ లేదు అన్ని, కానీ కొత్త కొత్త చీపుర్లు వచ్చేసినాయి అని. కొత్త చీపుర్లు వచ్చినాయి. కొండకెళ్ళి కోసుకొస్తారు కదా అది?
ఆ చీపురు దొరకదు ఇప్పుడు.
ఇప్పుడు లేదు. ఇప్పుడు చీపురు లేవు, అన్ని కొత్త ఫ్యాషన్ ఫ్యాషన్ బండలు అయిపోయినాయి.
ఆ చీపురు ఉంటే మేము అది నూరితే కూడా అది దాంతో జమ చేసి ఇస్తుంటే మాది.
ఇప్పుడు అంతా
చీపురే దొరకదు ఇదే.
లేదు, చీపురు లేదు ఇప్పుడు అవి అంతా. నదాలు ఉన్నాయి కాబట్టి కిందికి నీళ్ళు రప్పన వచ్చేస్తాయి ఇక. వావ్.
అది ఎక్కువ అయితే ఈడికెళ్ళి కూడా వస్తది.
ఇక్కడికి కూడా వస్తాయా?
ఇటు వస్తది.
అదే.
ఇది రేంగ చెట్టు నుంచి ఇటు
మొత్తం నిండిపోతుంది అనుకో. రేగు చెట్టు పాత ఏంది అది? నేగిరి చెట్లు? పాత చెట్లు ఏమైంది అవి?
పాత చెట్లు.
ఆ.